అమెరికాలో ఆర్థిక మాంద్య అవకాశాలు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ సన్నాహాల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు సోమవారం నాడు దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ప్రారంభమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా మాంద్యం భయాలు నెలకొనడంతో పెట్టుబడిదారుల్లో ఆందోళన నెలకొంది. ఈ ప్రతికూల పరిస్థితులు అంతర్జాతీయ మార్కెట్లను కుదిపేయడంతో భారతీయ మార్కెట్లు కూడా దీనికి ప్రభావంకి లోనయ్యాయని చెప్పాలి. అలాగే ఎటువంటి సూచీలు ఎలా పతనమయ్యాయో ఇప్పుడు మనం చూద్దాం. ట్రేడింగ్ ప్రారంభంలోనే సెన్సెక్స్ రెండు వేల నాలుగు వందల ఒక పాయింట్లు, Nifty నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్లు నష్టపోయాయి. ఈ భారీ నష్టాలతో పెట్టుబడిదారుల్లో ఆందోళన మరింత పెరిగింది. ప్రస్తుతం సెన్సెక్స్ పద్నాలుగు వందల పద్దెనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై మూడు వద్ద, Nifty నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల రెండు వందల తొంభై వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సన్ ఫార్మా, హెచ్యుఎల్ మినహా అన్ని షేర్లు నష్టాల్లోనే కొనసాగుతున్నాయి. సెన్సెక్స్ ముప్పై సూచీలో సన్ ఫార్మా, హెచ్యుఎల్ షేర్లు మాత్రమే లాభాల్లో ఉన్నాయి. Tata Motors, Maruti, Tata Steel, S B I, J S W Steel, Adani Ports, L and T, అలాగే Reliance, Bajaj Finance, Tech Mahindra, Bharti Airtel, Bajaj Finserv, Axis Bank, T C S, Infosys వంటివి నష్టాలను చవిచూశాయి. అమెరికా మార్కెట్లు గత వారంలో భారీగా నష్టాలతో ముగిశాయి. ఆసియా మార్కెట్లు కూడా నష్టాల బాటలోనే ఉన్నాయి. జపాన్ నికాయ్ సూచి ఏకంగా ఏడు శాతానికి పైగా నష్టపోయింది. ఈ ప్రతికూల పరిస్థితులు భారతీయ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపాయి. అలాగే విదేశీ పెట్టుబడిదారుల అమ్మకాలు ఎలా ఉన్నాయో చూద్దాం. విదేశీ సంస్థాగత మదుపరులు శుక్రవారం నికరంగా మూడు వేల మూడు వందల పది కోట్లు విలువ చేసే షేర్లను విక్రయించారు. దీంతో మార్కెట్లపై మరింత ఒత్తిడి పెరిగింది. అయితే దేశీయ సంస్థాగత మదుపరులు రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల వాటాలను కొనుగోలు చేయడం కొంత ఊరటనిచ్చే అంశం అనే చెప్పాలి. రూపాయి కనిష్ట స్థాయికి పడిపోయింది. అలాగే అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా వద్ద ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి పడిపోయింది. ప్రస్తుతం స్టాక్ మార్కెట్లు అత్యంత అస్థిరంగా ఉన్నాయి. పెట్టుబడిదారులు అప్రమత్తంగా ఉండాలని, తాజా పరిణామాలను గమనిస్తూ ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు ఆర్థిక సలహాదారులను సంప్రదించడం ఎంతైనా చాలా అవసరం.